ఐపీఎల్ ఎప్పుడు జరిగినా వేలంలో భారీ ధరకు అమ్ముడైన ఆటగాళ్లపైనే ఎక్కువ ఫోకస్ ఉంటుంది. ఆ ధరకు తగ్గట్టు వారి ఆట ఉందా లేదా అన్న చర్చ జరగడం కామన్. భారీ ధరకు అమ్ముడైన క్రికెటర్లు విఫలమవడం చాలాసార్లే చూసాం. అలా ఫెయిల్ అయిన ప్లేయర్స్ పైనే సహజంగానే విమర్శలు వెల్లువెత్తుతాయి. గత ఏడాది మెగా వేలంలో కోల్కతా నైట్ రైడర్స్ వెంకటేష్ అయ్యర్ను 23.75 కోట్లకు దక్కించుకుంది. వైస్ కెప్టెన్గాను బాధ్యతలు అప్పగించింది. కానీ తొలి 3 మ్యాచ్ల్లో అయ్యర్ ఘోరంగా విఫలమయ్యాడు. ఫలితంగా అతనికి 20 లక్షలు కూడా ఎక్కువ అన్న కామెంట్స్ వినిపించాయి. అయితే సన్ రైజర్స్తో మ్యాచ్లో మాత్రం వెంకటేశ్ అయ్యర్ తనదైన మెరుపు బ్యాటింగ్తో రెచ్చిపోయాడు. సునామీ ఇన్నింగ్స్తో ఫోర్లు సిక్సర్ల వర్షం కురిపించాడు. ఈ మ్యాచ్లో కోల్కతా 150 పరుగులైనా చేస్తుందా అనుకున్న సమయం నుంచి ఏకంగా డబుల్ సెంచరీ స్కోర్ చేయడం చేరుకోవడంలో వెంకటేశ్ అయ్యర్ సునామీ ఇన్నింగ్స్ కీలక పాత్ర పోషించింది. మొదట్లో దూకుడుగా ఆడలేదు, కానీ మొదటి పడుబంతుల్లో కేవలం 11 పరుగులు మాత్రమే చేశాడు. ఆ తర్వాత తన విశ్వరూపం మొదలుపెట్టాడు. ఫోర్లు సిక్సర్లు బాత్తూ హాఫ్ సెంచరీ కొట్టాడు. 29 బంతుల్లో 60 పరుగులు చేశాడు. షమీ వేసిన 16వ ఓవర్లో అయ్యర్ అద్భుతమైన బ్యాటింగ్తో 2 ఫోర్లు 2 సిక్సర్లు బాదాడు. ఆ తర్వాత మరింత రెచ్చిపోతూ కెప్టెన్ ప్యాట్ కమ్మిన్స్ బౌలింగ్ను ఉతికారేశాడు. 2 భారీ సిక్సర్లతో పాటు మరో 2 ఫోర్లు బాదాడు. కేవలం 25 బంతుల్లోనే తన హాఫ్ సెంచరీ పూర్తి చేసిన వెంకటేశ్ అయ్యర్ ఓవరాల్గా 200కు పైగా స్ట్రైక్ రేట్తో బ్యాటింగ్ చేశాడు. ఈ నేపథ్యంలో మ్యాచ్ అనంతరం వెంకటేశ్ అయ్యర్ తన ప్రైస్ ట్యాగ్పై ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. ఒక్కసారి ఐపీఎల్ మొదలైందంటే ఓ ఆటగాడు అమ్ముడైన ధరతో సంబంధం ఉండదన్నాడు. మనం ఎలా ఆడతామన్నది డబ్బు నిర్ణయించిందని చెప్పుకొచ్చాడు. అయితే ఆటగాడి ధరకు అనుగుణంగానే అంచనాలు ఉంటాయని తనకు తెలుసు అన్నాడు. కానీ జట్టు విజయానికి ఒక ఆటగాడు ఎంత మేర ఉపయోగపడుతున్నాడన్నదే ముఖ్యమన్నాడు. పరిస్థితులకు అనుగుణంగా తాను సన్ రైజర్స్పై బ్యాటింగ్ చేశానంటూ వ్యాఖ్యానించాడు. అయితే అత్యధిక ధర పలికిన ఆటగాడిని గనక ప్రతి మ్యాచ్లో స్కోర్ చేయాలన్న నిబంధన ఏమీ లేదన్నాడు. జట్టు ప్రయోజనాలకు అనుగుణంగా ప్రభావం చూపానా లేదా అన్నదే ముఖ్యమంటూ చెప్పుకొచ్చాడు. ప్రైస్ ట్యాగ్తో ఒత్తిడి ఉంటుందన్న విషయం తనకు తెలుసని, ఈ విషయంలో తాను అబద్ధం ఆడాల్సిన పని లేదన్నాడు. అయితే ఆ ఒత్తిడి డబ్బు గురించి కాదన్న అయ్యర్ జట్టుకు తాను ఉపయోగపడుతున్నానా లేదా అన్న అంశంపై ఆధారపడి ఉంటుందన్నాడు. 20 లక్షలైనా 20 కోట్లైనా ప్రతి ఆటగాడు జట్టు కోసమే ఆడతాడంటూ వ్యాఖ్యానించాడు. వెంకటేశ్ అయ్యర్ చేసిన ఈ కామెంట్స్ ప్రస్తుతం క్రికెట్ వర్గాల్లో హాట్ టాపిక్గా మారాయి.